ఛానల్ ఉంది సార్. ఏమైంది? సార్, నా ఛానల్ ఉంది సార్, పిఎంఆర్ టీవీ ఛానల్ సార్. అట్లా నూరుకోవద్దు సార్, మేము కాంగ్రెస్ పార్టీ పనిచేసినాం సార్. సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడానికి యాభై లక్షలు ఖర్చు పెట్టుకున్నా సార్. యాభై లక్షలు ఖర్చు పెట్టుకున్నా. మీరు కావాలంటే రేవంత్ రెడ్డి గారిని అడగండి. ప్రతి ఎమ్మెల్యేకి నేను తెలుసు, మంత్రికి తెలుసు, ప్రతి ఎమ్మెల్యేకు మంత్రికి నన్ను తెలుసు. నన్ను అన్యాయంగా తీసుకెళ్తున్నారు. జస్ట్ నేను జస్ట్ నేను న్యూస్ కవర్ చేయడానికి వచ్చిన. నాకు పిఎంఆర్ టీవీ ఛానల్ ఉంది. ఇదే యూట్యూబ్ ఛానల్ ద్వారా కేసీఆర్ ను ఓడించండి, మరి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఎవరుంటే వాళ్ళని గెలిపియండి అని ప్రతి ఎమ్మెల్యేకు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు పనిచేసినాం. కావాలంటే మీ వివేక్ వెంకటస్వామిని అడగండి, సీతక్కని అడగండి, శ్రీధర్ బాబుని అడగండి, పొన్నం ప్రభాకర్ని అడగండి, రాజగోపాల్ రెడ్డిని అడగండి. కాంగ్రెస్ ప్రతి ఎమ్మెల్యేకు మేము ఇండైరెక్ట్ గా నిరుద్యోగులము పనిచేసినాము. అట్లాంటి మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేసి తీసుకెళ్లడం అనేది, నన్ను తీసుకెళ్తున్న ఛానల్ ద్వారా కవర్ చేయడానికి వచ్చిన, జస్ట్ ఛానల్ ద్వారా కవర్ చేయడానికి వస్తే ఇట్లా తీసుకెళ్లడం అనేది మీ ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది, మీ మీ ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది. అది మంచి పద్ధతి కాదు. దయచేసి నా పిఎంఆర్ టీవీ ఛానల్ లోగో, ఈ లోగో ఉండంగా కూడా నన్ను అరెస్ట్ చేసి ఉద్యోగులు ప్రమాదంలో ఉన్నారు. దయచేసి రిపోర్టర్లు అందరూ కూడా కాపాడాలని నేను రెండు చేతులు జోడించి మొక్కుతున్నా. నిరుద్యోగ ఛానల్ ఉంది సార్. ఏమైంది? సార్, నా ఛానల్ ఉంది సార్, పిఎంఆర్ టీవీ ఛానల్ సార్. అట్లా నూరుకోవద్దు సార్, మేము కాంగ్రెస్ పార్టీ పనిచేసినాం సార్. సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడానికి యాభై లక్షలు ఖర్చు పెట్టుకున్నా సార్. యాభై లక్షలు ఖర్చు పెట్టుకున్నా. మీరు కావాలంటే రేవంత్ రెడ్డి గారిని అడగండి. ప్రతి ఎమ్మెల్యేకి నేను తెలుసు, మంత్రికి తెలుసు, ప్రతి ఎమ్మెల్యేకు మంత్రికి నన్ను తెలుసు. నన్ను అన్యాయంగా తీసుకెళ్తున్నారు. జస్ట్ నేను జస్ట్ నేను న్యూస్ కవర్ చేయడానికి వచ్చిన. నాకు పిఎంఆర్ టీవీ ఛానల్ ఉంది. ఇదే యూట్యూబ్ ఛానల్ ద్వారా కేసీఆర్ ను ఓడించండి, మరి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఎవరుంటే వాళ్ళని గెలిపియండి అని ప్రతి ఎమ్మెల్యేకు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు పనిచేసినాం. కావాలంటే మీ వివేక్ వెంకటస్వామిని అడగండి, సీతక్కని అడగండి, శ్రీధర్ బాబుని అడగండి, పొన్నం ప్రభాకర్ని అడగండి, రాజగోపాల్ రెడ్డిని అడగండి. కాంగ్రెస్ ప్రతి ఎమ్మెల్యేకు మేము ఇండైరెక్ట్ గా నిరుద్యోగులము పనిచేసినాము. అట్లాంటి మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేసి తీసుకెళ్లడం అనేది, నన్ను తీసుకెళ్తున్న ఛానల్ ద్వారా కవర్ చేయడానికి వచ్చిన, జస్ట్ ఛానల్ ద్వారా కవర్ చేయడానికి వస్తే ఇట్లా తీసుకెళ్లడం అనేది మీ ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది, మీ మీ ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది. అది మంచి పద్ధతి కాదు. దయచేసి నా పిఎంఆర్ టీవీ ఛానల్ లోగో, ఈ లోగో ఉండంగా కూడా నన్ను అరెస్ట్ చేసి ఉద్యోగులు ప్రమాదంలో ఉన్నారు. దయచేసి రిపోర్టర్లు అందరూ కూడా కాపాడాలని నేను రెండు చేతులు జోడించి మొక్కుతున్నా. నిరుద్యోగ.